వర్ధిల్లాలి అమరవీరుల ఆశయాలు, వర్ధిల్లాలి అమరవీరుల ఆశయాలు, నశించాలి బీజేపీ మతోన్మాద రాజకీయాలు, నశించాలి బీజేపీ మతోన్మాద రాజకీయాలు, నశించాలి సామ్రాజ్యవాదం, నశించాలి సామ్రాజ్యవాదం, వర్ధిల్లాలి కులవర్గ పోరాటాలు, వర్ధిల్లాలి కులవర్గ పోరాటాలు, వర్ధిల్లాలి కార్మిక రైతాంగ పోరాటాలు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
నశించాలి, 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 వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జోహార్, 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 జోహార్.
ఈరోజు కామ్రేడ్ షహీద్ భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా ఇవాళ ఈ దేశంలో పరిస్థితి కూడా గత బ్రిటిష్ ప్రభుత్వానికంటే కూడా చాలా హీనమైన పరిస్థితి. ఇవాళ ప్రతిపక్షాలకి, ప్రజా సంఘాలకి ఇవాళ పత్రికా స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితులు, అంటే ఎమర్జెన్సీ సమయ సమయంలో ఎలాంటి పరిస్థితి ఉందో ఇవాళ దేశంలో మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఒకవైపు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా మరి వారి అనుకూలమైనటువంటి పెట్టుబడిదారులు, ఇవాళ చూస్తే ఎలక్ట్రల్ బాండ్స్ చూస్తే మొత్తం దొంగ కంపెనీల నుంచి ఇవాళ మొత్తము మరి చందాలు తీసుకున్నదంతా కూడా బీజేపీ. ఇవాళ దాదాపు అరవై శాతం ఆరు వేలు ఏడు వేల కోట్ల రూపాయలు ఇవాళ ప్రజల సొమ్ముని పెట్టుబడిదారులు కార్మికులకి కనీస వేతనాలు ఇవ్వకుండా, అదేవిధంగా ప్రభుత్వాలకి ప్రభుత్వాలకి పన్నులు ఎగ్గొట్టిన వాళ్ళు, దేశద్రోహానికి పాల్పడినటువంటి కంపెనీలు. ఇవాళ మనం చూస్తే తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టులో ఏటీఎం ఏటీఎం అని మాట్లాడాడు ప్రధానమంత్రి. ఇవాళ ఆ పార్టీకే ఇవాళ దాదాపు తొమ్మిది వందల అరవై ఆరు కోట్ల రూపాయలకెళ్ళి దాదాపు ఐదు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఇవాళ బీజేపీ మరికి ఆ నుంచి ముడుపులు తీసుకుంది అఫీషియల్గా. మరి అన్అఫీషియల్గా కూడా ఎవరెవరు తీసుకున్నారనేది కూడా ఇవాళ మనకు అర్థమవుతుంది. దేశంలో ఉన్న దొంగ వ్యాపారులందరి దగ్గరికి విపరీతమైన కోట్లాది రూపాయలు, వందల కోట్ల రూపాయలు తీసుకొని ఇవాళ ప్రజలని మరి ఇవాళ ఒకవైపు చూస్తేనేమో ప్రజలకి సంక్షేమం కానీ లేదా రిజర్వేషన్ల మీద మరి దాడి చేస్తూ ఉంది, రాజ్యాంగం మీద దాడి చేస్తూ ఉంది, ప్రతిపక్షాలని వల్ల ఏ విపరీతమైనటువంటి ఒక అరాచ్మెంట్ సృష్టించేసి ఇవాళ ముఖ్యంగా ఇలా దేశ స్వాతంత్రంలో పోరాటం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీ అకౌంట్లను సీజ్ చేయడం, ఒకవైపు వామపక్ష ఉద్యమాల మీద ఉక్కుపాదము, ప్రజాస్వామ్యవాదుల మీద ఇవాళ చూస్తున్నటువంటి అనేక సార్లు వందల సార్లు ఇవాళ దాడి చేశారు కేజ్రీవాల్ ప్రభుత్వం మీద, మంత్రివర్గం మీద, నాయకుల మీద. ఒక పైసా ఎక్కడ పట్టుకోలేదు కానీ మరి ఇవాళ రాజకీయ ప్రేరేపితంగా ఇవాళ అక్కడ అరెస్ట్ చేశారు. సరే, ఇవ ఇక్కడ కూడా రెండు సంవత్సరాల నుంచి తెలంగాణలో మరి కవిత, కల్వకుంట్ల కవిత గారిని అనేక చేసి ఎలక్షన్ ముందు అరెస్ట్ చేసి ఇది ఒక రాజకీయ డ్రామాగా క్రియేట్ చేశారు తప్ప నిజమైనటువంటి నేరస్తుడి ఖచ్చితంగా శిక్షలు పడాలి. కానీ ఎన్నికల సందర్భంగా ఇతర రాజకీయ పార్టీని టెర్రరైజ్ చేసి మరి తాము లబ్ధి పొందాలనుకోవడము బీజేపీ ప్రభుత్వం ఆటలు సాగవు. ఇవాళ బ్రిటిష్ వాడే ఈ దేశం వదిలేసి పారిపోవాల్సి వచ్చింది. ఇందిరాగాంధీ కూడా మరి ఎమర్జెన్సీ పెడితే ఆమె పతనం చూశారు ప్రజలు. మరి ఇలా మోడీ పతనాన్ని కూడా ఈ ఈ భారతదేశ ప్రజలు చూస్తారు. ఇది ఆ ఇవాళ జాతీయత అంటే మరి భగత్ సింగ్ ఆశయాలే నిజమైనటువంటి, భగత్ సింగ్ ఏ లక్ష్యం కోసం అయితే పోరాటం చేసిండో అదే నిజమైన జాతీయత. ముఖ్యంగా భారతదేశంలో కులతత్వానికి, మతతత్వానికి, మరి దేశ సమైక్యతకు నిలబడమే నిజమైన జాతీయత అని చెప్పేసి బహుజన లెఫ్ట్ పార్టీ భావిస్తూ ఉంది.